Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్, దీప అలాగే కాంచన, శౌర్య అందరూ కూడా ఇక శివనారాయణ ఇంటికైతే వస్తారు. రాగానే శివనారాయణ, దశరథ అలాగే సుమిత్ర ఒక్కసారిగా అందరూ ఇంటికి రావడం చూసి చాలా సంతోషపడతారు. ఇక శౌర్య అయితే అమ్మమ్మ అంటూ ఇక సుమిత్రని హగ్ చేసుకుంటుంది. సుమిత్ర కూడా శౌర్యని చూసి, అమ్మమ్మ వచ్చేసావా? నిన్ను చూశాక నా ముఖంలో ఉన్న దిగులంతా పోయిందే, మళ్ళీ నిన్ను చిన్న పిల్లలా అయిపోయాను అని అంటుంది. దాంతో కాంచన, నాకు తెలుసు వదిన, నీ గుండెల్లో ఎంత బాధ ఉందో, ఆ బాధని తీర్చడానికే శౌర్యని స్కూల్లో సెలవు పెట్టించి ఇక్కడికి తీసుకొచ్చాను అని వెనకాలనే, వదిన నా మనసుని నువ్వే బాగా అర్థం చేసుకున్నావు, వదిన మనసుని ఆడపడుచు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు అని చెప్పేసి కాంచన అయితే అంటుంది. ఇంకా దీప అలాగే కార్తీక్ శౌర్య సుమిత్ర మనసులో సుమిత్ర ముఖంలో ఉన్న సంతోషాన్ని చూసి చాలా ఆనందపడతారు. అప్పుడే పారిజాతం ఇక జ్యోత్స్న కూడా కిందికి వస్తారు. ఇక పారిజాతం, బాగుంది, చాలా బాగుంది, ఈ కార్తీక్ పెద్ద మాయలోడు, వీడు అవసరానికి రంగులు మార్చి ఊసర వెళ్ళి లాంటివాడు. పిన్ని, ఇప్పుడు కార్తీక్ని నువ్వెందుకు అంత మాట అంటున్నావు? అది కాకపోతే ఇంకేంటి దశరథ, సుమిత్రకి ఆరోగ్యం బాలేదన్న విషయం తెలిసింది. ఈ అవకాశంతో వాడి కుటుంబాన్ని కుటుంబానికి దగ్గర చేయాలని పెద్ద ప్లానే వేశాడు. కూతుర్ని తల్లిని ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ ఆస్తిలో వాటా కొట్టేయాలని బాగానే ఆలోచిస్తున్నాడు. ఇది వీడి ప్లానో లేకపోతే వెనక నుంచి ఇంకెవరైనా నడిపిస్తున్నారేమో. ఇంకెవరు నడిపిస్తారు గ్రాని, దీప ఉందిగా, దీపే ఈ ప్లాన్కి కర్త కర్మ. ఏం దీప, నిజమే కదా? ఆస్తిలో వాటా కొట్టేయడానికి ఇదే మంచి అవకాశమని బావతో బాగానే చెప్పావే, బావ కూడా బాగానే ఇంప్లిమెంట్ చేస్తున్నాడే అని వెనకాలనే శివనారాయణ జ్యోత్స్న అని గట్టిగా అరుస్తాడు. తాత నోర్మై, కన్న తల్లిని ఎలా చూసుకోవాలో తెలీదు, ఆరోగ్యం బాగాలేని తల్లి భోం చేసిందో లేదో కూడా నీకు పట్టింపు లేదు, చూసుకోమంటే నాకు తెలీదు అంటావు, చూసుకున్న వాళ్ళ మీద ఇలా నా మాట్లాడేది నువ్వు? అది తప్పుగా ఏం మాట్లాడిందండి? అవునవును, ఇది కాదు తప్పుగా మాట్లాడింది నువ్వు, దీనికి కర్తవ్య కర్మవి నువ్వు కదా, కాబట్టి వార్నింగ్ నీకు ఇవ్వాలి, అనవసరంగా ఇరుక్కున్నాను. అది కదండి నోర్మయ్, ఇంటికి వచ్చిన వాళ్ళని ఎలా ఉన్నావు ఏంటి అని పలకరించడం మానేసి నోటికొచ్చిన అడ్డమైన వాగుడంతా వాగుతావా? నీకు చేతిలో పని లేక ఈ మధ్య పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఇలాగే పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నావు. అమ్మ దీప, ఈరోజు నువ్వు వంట చేయాల్సిన అవసరం లేదు. ఏం తాత, పారుతో వంట చేయిస్తావా ఏంటి? అవును. నేనా? నేను చేస్తే మీరు తినలేరండి. పర్వాలేదు, దగ్గరుండి నువ్వే వంట అంతా చేయాలి. జ్యోత్స్న, వెళ్ళి మీ గ్రానికి నువ్వు తోడుగా ఉండు. తాత నాకు తెలీదని అంటావా? తెలీదు అంటే ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాల్సి వస్తుంది, దానికన్నా వంటే బెటర్లే. సరే తాత అని అంటుంది. ఇక కాంచన, పిన్ని నీ నోరు తిన్నగా ఉంటే నువ్వెందుకని ఇలా తిట్టు తింటావు? అయినా ఇంట్లో వాళ్ళు మా వదిని మంచిగా చూసుకుంటే మేము ఇంటికి రావాల్సిన అవసరం ఏముంది? నువ్వు నా మేనకోళ్ళు కాదే, నువ్వు ఈ ఇంటికి పట్టిన దరిద్రానివి. అత్త, అవునే, కన్న తల్లికి ఆరోగ్యం బాగోపోతే చూసుకోవాలన్న బాధ్యత నీకు లేదు. అమ్మ తినిందా లేదన్న బాధ కూడా నీకు లేదు. మా వదిన 9 నెలలు నిన్ను ఎంతో కష్టంతో తన కడుపులో మోసింది. నిన్ను కంటే మా వదిన ప్రాణాలకే ప్రమాదం అని డాక్టర్ చెప్పారు. అయినా ఆ మాటని మా వదిన పట్టించుకోలేదు. కానీ నువ్వు తల్లికి కష్టం వస్తే ఇలాగ ప్రవర్తిస్తావు. నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది. వదిన, నా కోసం నా కూతుర్ని ఎందుకు తిడతావు? దానికి నేమీ తెలీదు. నేనే దాంతో ఏ పని చేయించుకోవట్లేదు. ఇప్పుడు జ్యోత్స్నని మీరేమీ అనొద్దు. నువ్వు ఇలా గారపం చేస్తున్నావు కాబట్టి వదిన అది ఇలా తయారవుతుంది అడ్డుదిడ్డంగా అని చెప్పేసి కాంచన అంటుంది. ఇక దశరథ, కాంచన నువ్వు ఇంటికొచ్చిన పని చూసుకో, ఇవన్నీ నీకు అనవసరం. శౌర్య నీకు పైన చాక్లెట్లున్నాయి ఇస్తాన్రా అంటూ దశరథ శౌర్యని పైకి తీసుకెళ్తాడు. ఇక సుమిత్ర కాంచన చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక కార్తిక్ దీప అది చూసి చాలా సంతోషపడతారు. బాబా చాలా సంతోషంగా ఉంది, అమ్మ ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. అవును, ఈ ఆపరేషను అయ్యే వరకు అత్త ఇలాగే ప్రశాంతంగా ఉండాలి, ఏ ఆలోచనలు పెట్టుకోకూడదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. బాబా ఈరోజు రిపోర్ట్స్ వస్తాయన్నావే, మరి ఇంకా రిపోర్ట్స్ రాలేదేంటి? ఇప్పుడే డాక్టర్కి ఫోన్ చేస్తానుండు మరదలా అంటూ కార్తిక్ హారికకి కాల్ చేస్తాడు. ఆ కార్తిక్ చెప్పు మేడం, నిన్న Jyotsna reports blood test reports ఈరోజు వస్తాయన్నారు కదా. అవును కార్తీక్, అది ఆఫ్టర్నూన్ కల్లా వస్తాయి. రిపోర్ట్స్ రాగానే ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను కాల్ చేస్తాను. సరే డాక్టర్, ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇంకా పారిజాతం అలాగే జ్యోత్స్న వంటగదిలో వంట చేస్తూ, ఇదంతా నీ వల్లే, నీ నోటిని అదుపులో పెట్టుకుంటే ఈరోజు మనకి గతి పట్టేది కాదు కదా. నన్నంటావంటే నేనేదో మనకి హెల్ప్ అవుతుంది అనుకున్నాను, కానీ పెంట అయిందిగా, ముందు వంట చెయ్యి అని చెప్పేసి ఇద్దరు కూడా వంట చేసుకుంటూ ఉంటారు. ఇక కార్తీక్ అక్కడికి వస్తాడు. పారు, నీ చేతిలో ఈ గరిట, జ్యోత్స్న చేతిలో ఆ ఉల్లిపాయలు, ఇవన్నీ చూస్తూ ఉంటే మీ టైము నా కంటికి కనిపిస్తుంది. వీడు తెలిసే మాట్లాడుతున్నాడా లేదంటే కావాలని మాట్లాడుతున్నాడా? రిపోర్ట్స్లో దీని జ్యోత్స్న గురించి నిజం తెలుస్తుంది, అప్పుడు మన పరిస్థితి పని వాళ్ళలాగే ఉంటుందనా వీడి ఆలోచన అని చెప్పేసి పారు అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అదే మరదలా, నీ ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నాను. నా ఫ్యూచర్లో నేనెందుకు పనిదానిలా ఉంటాను? అంత అవసరం నాకే ఉంది, నేను ఇంటికి వారసురాలను కాదు.
ఏంటి బావ నువ్వు అంటుంది? అవును, నువ్వు ఇంటికి వారసురాలువైనా ఫ్యూచర్లో ఒక ఇంటికి కోడలివే. కోడలివి అంటే వంటగదిలో వంట చేసే పని నీదే కదా, మరి ఆ ఇంటికి నువ్వు పని మనిషివే కదా అని అంటాడు. బావ చాలా తెలివిగా మాట్లాడుతూ ఇండైరెక్ట్గా నాకు సెటైర్లు వేస్తున్నాడు. బావా నువ్వు అనుకున్నది ఏది జరగనివ్వను అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఇంకా కార్తీక్, నీకు పని 10 మధ్యాహ్నం అయిపోతుందిలే పెద్ద మేడం అని చెప్పేసి అనుకుంటాడు. ఇక అందరూ కలిసి భోజనం అయితే చేస్తారు. దీప, కార్తీక్, సుమిత్ర, దశరథ అందరూ కూడా కూర్చుంటారు. ఇక జ్యోత్స్నకి పారిజాతానికి ప్లేస్ లేక వాళ్ళిద్దరు నిలబడి ఉంటారు. ఇక పారిజాతం అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. జ్యోత్స్న కూడా వడ్డిస్తూ ఉంటే ఇక పారిజాతం, మన పరిస్థితి ఇలా అయిపోయిందంటే ఏది కానీ ఆ దీప ఈ ఇంటికి వారసురాల్లా కనిపిస్తుంది ఈరోజు నాకు. గ్రాని, అవునే, వారసురాలైన నువ్వు పనిదానిలాగా వడ్డించాల్సి వస్తుంది. పని మనిషైన ఆ దీప దర్జాగా కూర్చొని ఓనర్లా తింటుంది. ఇదంతా చూస్తూ ఉంటే మన టైము, మన పరిస్థితి కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి జ్యోత్స్న, గ్రాని, మన పరిస్థితి తారుమారు కాకూడదు అంటే మన చేతిలో ఒకే ఒక ఆప్షన్ ఉంది. ఏంటది? మమ్మీకి ఏదో ఒకటి జరగాలి. ఏం మాట్లాడుతున్నావే? అవును, అలా అయితేనే మనం ఈ సమస్య నుంచి బయటపడగలం. నాకేమీ అర్థం కావట్లేదే గ్రానీ. అంటే మమ్మీకి ఈ ఆపరేషన్ చేస్తేనే కదా, నా బోన్ మ్యారో ఇస్తేనే కదా ప్రాబ్లం. అదే నేను బోన్ మ్యారో ఇవ్వకపోకుండా ఉంటే, అలాగే మమ్మీ ఆపరేషన్కి ముందే చచ్చిపోతే. ఒసేయ్, నీకేనా వెర్రి పట్టిందా? సుమిత్ర చాలా మంచిది. ఈ ఇంట్లో మనల్ని ఒక మాట కూడా అనకుండా కంటికి రెప్పల్లా మనల్ని చూసుకుంటుంది ఎవరు అంటే సుమిత్రే. కనీసం కన్న ప్రేమకైనా నువ్వు ఆలోచించవే. నేను ఇప్పుడు ఆ ప్రేమ కోసం ఆలోచిస్తే మన పరిస్థితి దారుణంగా ఉంటుంది. నువ్వెన్నే నన్ను, నేను మాత్రం దీనికి ఒప్పుకోను. ఇంకేదైనా ఉందేమో చూద్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే శివనారాయణకి హారిక కాల్ చేస్తుంది. డాక్టర్ గారు కాల్ చేస్తున్నారు, జ్యోత్స్న రిపోర్ట్స్ గురించి అయి ఉంటుంది అని అనగానే పారిజాతం, జ్యోత్స్న అలాగే కార్తిక్ ఈ మాటని వింటారు. ఇక అందరికీ టెన్షన్ మొదలవుతుంది. కార్తిక్ ఇన్నాళ్ళకి జ్యోత్స్న నిజం బయటపడుతుందన్నమాట అని అనుకుంటూ ఉంటే అప్పుడే శివనారాయణ, చెప్పండి డాక్టర్ గారండి, నా మనవరాలు మెడికల్ రిపోర్టులో ఏమొచ్చింది? ఏమొస్తుందిలే, సుమిత్రకి నా మనవరాలు బోన్ మ్యారో ఇవ్వచ్చు కదా, సమస్య ఏం లేదు కదా అని అంటూ ఉంటే, సార్ ఈ విషయం గురించి నేను మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను, నేను ఆల్రెడీ బయలుదేరాను. ఏమైంది డాక్టర్, ఇంటికి రావడం ఏంటి అంటూ కాల్ కట్ చేస్తుంది. దాంతో దశరథ, ఏమైంది నాన్న? ఏమో తెలియదు దశరథ, జ్యోత్స్న రిపోర్ట్స్ గురించి చెప్పడానికి హారిక గారు ఇంటికే వస్తానన్నారు. ఏమై ఉంటుందంటావు? ఏమై ఉంటుంది? తప్పకుండా దొరికిపోయి ఉంటావు. ఆ విషయం చెప్పడానికే ఆ డాక్టర్ ఇంటికి వస్తున్నట్టుంది. ఇక నా పని నా మనవరాల పని అయిపోయినట్టే అని అనుకుంటూ ఉంటే దీప, బావా ఏమైంది? ఏముంది, చిన్న మరదలు బ్లడ్ శాంపిల్స్ అత్తకి మ్యాచ్ కాలేదని చెప్పడానికి వస్తున్నట్టున్నారు. ఈరోజు జ్యోత్స్న నిజం ఒప్పుకోవాల్సిందే అని అంటూ ఉంటే జ్యోత్స్న పారిజాతం కంగారు పడుతూ ఉంటారు. ఇంతలోకి హారిక ఇంటికైతే వస్తుంది. రాగానే శివనారాయణ, డాక్టర్ మీరు ఇంటికి రావాలి, రిపోర్ట్స్ గురించి చెప్పాలన్నారు, ఏమైంది అని అనగానే ఇక హారిక, సారీ సార్, నేను ఇలా చెప్పాలంటే నాకు ఏదోలాగా అనిపిస్తుంది. ఏమైంది, మీరేం చెప్పడానికి మొహమాట పడుతున్నారు, చెప్పండి అని కాంచన అంటుంది. ఇక అక్కడ ఉన్న జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటే పారిజాతం, ఏంటి డాక్టర్, మా మనవరాలు జ్యోత్స్నది సుమిత్ర బోన్ మ్యారోకి మ్యాచ్ కాలేదా, వాళ్ళిద్దరి రిపోర్ట్లు వేరువేరుగా ఉన్నాయా అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ దశరథ అలా చూస్తూ ఉంటారు. ఇక శివనారాయణ, పారిజాతం నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు, నా మనవరాలివి సుమిత్రవి ఎందుకు మ్యాచ్ కావు, నా మనవరాలే కదా జ్యోత్స్న అని వెనకాలనే ఇక హారిక, అవును మీరు అలా అడిగారేంటి, మీరు అలా ఎందుకు అడుగుతున్నారు అని వెనకాలనే, అదేంటి అలా అడుగుతున్నానంటుంది డాక్టర్, అది చెప్పడానికి ఇక్కడికి రాలేదా అని పారిజాతం జ్యోత్స్న అనుకుంటూ ఉంటే అక్కడే ఉన్న కార్తీక్, డాక్టర్ ఇప్పుడు మీరు ఏం చెప్పడానికి ఇక్కడికి వచ్చారు? సారీ కార్తీక్, సుమిత్ర గారికి ఒక్కటే ఒక్క ఔషధం, అది కేవలం తన కన్న కూతురు బోన్ మ్యారో వల్లే అనుకున్నాను. కానీ జ్యోత్స్న బ్లడ్ రిపోర్ట్స్ తన మెడికల్ చెకప్ మొత్తం చేశాక తను బోన్ మ్యారో ఇవ్వడానికి సిద్ధంగా లేదు. ఏంటి డాక్టర్ మీరు అంటుంది? అవును, జ్యోత్స్నకి బ్లడ్ చాలా తక్కువగా ఉంది, అలాగే తన బ్రెయిన్లో కూడా కొంచెం నరాలన్నీ కూడా చాలా వీక్గా ఉన్నాయి. ఇలాంటి టైంలో జ్యోత్స్న బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేస్తే తన ప్రాణానికే ప్రమాదం. సో జ్యోత్స్న బోన్ మ్యారో ఇవ్వడానికి వీల్లేదు. రిపోర్ట్స్ ఇలా వచ్చినందుకు నాకు చాలా సాడ్గా అనిపిస్తుంది అని వెనకాలే ఒక్కసారిగా జ్యోత్స్న, బాబా నువ్వు నేను దొరికిపోతాను అనుకున్నావు, కానీ నిన్ను దొరకను. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్న డాక్టర్ని ఆల్రెడీ నేను కొనేశాను అని చెప్పేసి జ్యోత్స్న ఆల్రెడీ హాస్పిటల్లో బ్లడ్ శాంపిల్స్ ఇస్తుంది. అక్కడ ఉన్న డాక్టర్ని డబ్బుతో కొనేస్తుంది. తన బ్లడ్ రిపోర్ట్స్ మ్యాచ్ కావడం కాదు, తను బోన్ మ్యారో ఇవ్వడానికి సిద్ధంగా లేనట్టుగా రిపోర్ట్స్ని రెడీ చేయమని చెప్తుంది. ఇక ఆ డాక్టర్ కూడా జ్యోత్స్న ఇచ్చిన డబ్బు కోసం అలా చేస్తాడు. పారిజాతం అయితే నా మనవరాలివి సుమిత్రకి మ్యాచ్ కావడం ఏంటి, అలాగే జ్యోత్స్నకి ఇలాంటి ప్రాబ్లం ఉండడం ఏంటి అని అనుకుంటుంది కార్తీక్. డాక్టర్ మీరు చెప్తుందంతా కరెక్టేనా? కరెక్టే కార్తీక్ అని వెనకాలనే సో దీపకి కార్తీక్కి ఏమీ అర్థం కాదు. జ్యోత్స్న దొరికిపోతుంది అనుకుంటే ఇలా వచ్చిందేంటి, నాకేం అర్థం కావట్లేదే బావా, జ్యోత్స్న ఏదో చేస్తుంటుంది, చెప్పాను కదా తప్పించుకోవడానికి జ్యోత్స్న ఏదో ఒకటి చేస్తుందని అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న సుమిత్ర, నేను చచ్చిపోయినా పర్వాలేదు, కానీ నా కూతురు బోన్ మ్యారో నాకు ఇవ్వడానికి వీల్లేదు. నాకేమైనా పర్లా, నా కూతురికి ఏం కాకూడదు, నా కూతురికి ఏం కాకూడదు అని ఎమోషనల్ అవుతూ ఒక్కసారిగా రక్తం కక్కుతూ అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక అందరూ కూడా సుమిత్ర సుమిత్ర అంటూ దగ్గరికి వెళ్తారు. ఇక అక్కడే ఉన్న హారిక, సారీ, సుమిత్ర గారి కండిషన్ చూస్తుంటే చాలా సీరియస్గానే ఉన్నట్టుంది. తన కూతురు బోన్ మ్యారో ద్వారా సుమిత్ర గారిని బ్రతికించుకోగలం అనుకున్నాం, కానీ ఇలా అయిందేంటో. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. దశరథ గారు సుమిత్రని వెంటనే హాస్పిటల్కి తీసుకురండి అంటూ హారిక అయితే ఇక అక్కడి నుంచి హాస్పిటల్కి అయితే బయలుదేరతారు. ఇక పారిజాతం జ్యోత్స్నని పట్టుకుని ఆపుతుంది. గ్రాని, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడడం అవసరమేనా? అవసరమేనే. మీ అమ్మకి ఎలా నీ బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి? నాకేమీ అర్థం కావట్లేదే. నీకు సుమిత్రకి రక్త సంబంధమే లేదు కదా. గ్రానీ, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు పద అని చెప్పేసి అంటుంది. ఇక సుమిత్రని లోపలికైతే తీసుకెళ్తారు. ఇంతలోకి హారిక బయటికి వస్తుంది. సారీ సార్, ఇలా చెప్పడానికి నాకు మనసు రావట్లేదు. సుమిత్ర గారి కండిషన్ చాలా సీరియస్గా ఉంది. వెంటనే తనకి సంబంధించిన వాళ్ళ రక్త సంబంధికుల బోన్ మ్యారో సుమిత్ర గారికి ట్రాన్స్ప్లాంట్ చేయకపోతే ఆమె చనిపోయే అవకాశం ఉంది. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి ఆమె ప్రాణాలు విడవచ్చు, కోమాలో కూడా వెళ్ళొచ్చు. డాక్టర్ అలా చెప్పద్దు, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నా సుమిత్ర బ్రతకాలి. సార్, ఇది డబ్బుతో సమస్య కాదు, తనకి సంబంధించిన రక్త సంబంధికుల బోన్ మ్యారోతోనే తను బ్రతుకుతుంది అని వెనకాలనే ఇక దీప, భవ, ఇంకా అమ్మని అలా చూస్తూ నేను ఊరుకోలేను, నేనే తన కన్న కూతుర్నని చెప్పేస్తాను, నా బోన్ మ్యారో అమ్మకి ఇస్తాను. దీప, ఇప్పుడు మనం అలా చెప్పడం వల్ల ఎవరు మన మాటల్ని నమ్మరు. అంతేకాదు, ఇది అవకాశంగా తీసుకొని మనమే ఏదో చేశామని జ్యోత్స్న పారు అనే అవకాశం కూడా ఉంది. నేను వాళ్ళని అన్నా నాకు అనవసరం బావా, నేను అమ్మకి నా బోన్ మ్యారో ఇస్తాను. అవును అని చెప్పేసి ఇక దీప, డాక్టర్ నా బోన్ మ్యారో నేను అమ్మకి ఇస్తాను, నా బోన్ మ్యారో అమ్మకి సరిపోతుంది లేదో చెక్ చేయండి. దీప, నీకు ఆమెకి ఎటువంటి రక్త సంబంధం లేదు, నువ్వు కార్తిక్ వైఫ్, అలాంటప్పుడు నీ బోన్ మ్యారో ఎందుకు సరిపోతుంది? అది అయినా నువ్వు ప్రెగ్నెంట్ అని విన్నాను. ప్రెగ్నెంట్ లేడీ వాళ్ళు బోన్ మ్యారో ఇవ్వటానికి కుదరదు, అలా ఇస్తే కడుపులో బిడ్డ చనిపోతుంది. సో నువ్వు బోన్ మ్యారో మ్యాచ్ కాదు, నువ్వు ఇవ్వడానికి కూడా వీల్లేదు అని వెనకాలనే కాంచన, ఏ దీప, నీకేమైనా పిచ్చి పట్టిందా? మా వదినకి నీ బోన్ మ్యారో ఎలా సరిపోతుంది? అయినా కడుపుతో ఉన్న నువ్వు బోన్ మ్యారో ఎలా ఇస్తావు? నువ్వు వెళ్ళి పక్క నుంచో వెళ్ళవే అని వెనకాలనే, మీరెన్నన్నా సరే ముందు నా దగ్గర మెడికల్ చెకప్ చేయించండి ప్లీజ్ డాక్టర్ అని వెనకాలనే ఇక కార్తీక్, డాక్టర్ దీప చెప్తుంది కదా, ఒక్కసారి తన అని చెక్ చేయండి అని వెనకాలనే ఇక దీపం తీసుకుని వెళ్ళి అక్కడ బ్లడ్ శాంపిల్స్ని తీసుకుంటారు. ఇక అక్కడే ఉన్న జ్యోత్స్న, దీని బ్లడ్ శాంపిల్స్ ఖచ్చితంగా మమ్మీకి మ్యాచ్ అవుతాయి, ఇదే కన్న కూతురు అన్న విషయం కూడా తెలిసిపోతుంది, దీపని ఎలా ఆపాలో అర్థం కావట్లేదే అని చెప్పేసి ఇక పారు వైపు చూసి, గ్రాని, ఇప్పుడు దీప కనుక మమ్మీకి బోన్ మ్యారో ఇచ్చింది అంటే అప్పుడు దీప అందరి ప్రేమని పొందుతుంది. నువ్వెలా అయినా దీన్ని ఆపాలి, అత్తని రెచ్చగొట్టు అని అనగానే, కాంచన నీ కోడలికి నీ మీద కొంచెం కూడా శ్రద్ధ లేదు, నీ దగ్గర కొంచెం కూడా భయం లేదు, అత్తన్న గౌరవం కూడా లేదు. పిని అవును, నువ్వెంత చెప్తున్నా కడుపులో బిడ్డ గురించి ఆలోచించకుండా ఇప్పుడు సుమిత్రని ఇదేదో కాపాడే దేవతలాగా అంత ఓవర్ యాక్షన్ చేయాలా? పిన్ని అవును, ఇప్పుడు కడుపులో బిడ్డకేమైనా అయితే రేపు ఏం సమాధానం చెప్తుంది నీకు అని అంటూ ఉంటే ఒక్కసారిగా కాంచనకి భయం వేస్తూ ఉంటుంది. ఇంతలోకే డాక్టర్ బయటకు వచ్చి దీప బ్లడ్ శాంపిల్స్ చెక్ చేసాం, బోన్ మ్యారో ఇవ్వడానికి దీప ఇవ్వచ్చు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక కాంచన, డాక్టర్ అలా ఇస్తే నా కోడలు కడుపు బిడ్డ ప్రమాదం అన్నారు కదా, అవును కానీ అని వెనకాలనే దీప, లేదు డాక్టర్ నా బిడ్డకి ఏమైనా పర్వాలేదు, అమ్మ బ్రతకాలి, సుమిత్రమ్మ గారికి ఏం కాకూడదు, మీరు వెళ్ళి నా బోన్ మ్యారోని అమ్మకి ట్రాన్స్ప్లాంట్ చేయండి చేయండి డాక్టర్ అని అంటుంది. ఇక దీపని లోపలికి తీసుకెళ్తారు. ఇక కార్తీక్ అయితే బిడ్డ కోసం బిడ్డ మీద ప్రాణాలు పోతాయని చెప్పడంతో చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. శివనారాయణ, దశరథ కూడా చాలా బాధపడతారు. ఇక అక్కడే ఉన్న జ్యోత్స్న ఇప్పుడు దీప అమ్మది ఎలా మ్యాచ్ అయింది అని అందరికీ అనుమానం వస్తుంది. ఇప్పుడు ఈ అనుమానాన్ని నేను ఎలా తీర్చాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక కాంచన అలాగే దశరథ, శివనారాయణ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలోకి డాక్టర్ హారిక అయితే దీపకి అలాగే సుమిత్రకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్కి సంబంధించిన ఆపరేషన్ చేయిస్తూ ఉంటుంది. ఒక పక్కన అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ కంగారు పడుతూ ఉంటారు. ఇంతలోకి బయటకు వచ్చిన హారిక, ఆపరేషన్ సక్సెస్, కాకపోతే సారీ కార్తీక్, కడుపులో ఉన్న బిడ్డని మేము బ్రతికించలేకపోయాం అని వెనకాలనే కాంచన చాలా ఏడుస్తుంది. ఇక అక్కడే ఉన్న పారిజాతం, చూసావా కాంచన, నీ కోడలికి నీ మాట మీద గౌరవం ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేదే కాదు. సుమిత్రకి కావాల్సిన బోన్ మ్యారో, సుమిత్రకి మ్యాచ్ అయ్యే బోన్ మ్యారో హాస్పిటల్లో ఎవరో ఒక డొనేటర్ దగ్గర తీసుకొని సుమిత్రని బ్రతికించేవాళ్ళం, కానీ దీప ఇవ్వటం వల్లే ఇదంతా జరిగింది అని అంటూ ఉంటే ఇక అప్పుడే హారిక దశరథని లోపలికి పిలుస్తుంది. ఇక దశరథ, డాక్టర్ చూడండి దశరథ గారు, మీతో నేను ఒక విషయం చెప్పడానికి ఇక్కడికి పిలిచాను. ఏంటి డాక్టర్? చూడండి, మీ కూతురు జ్యోత్స్న బ్లడ్ శాంపిల్స్, సుమిత్ర గారి బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ కాలేదు. అలాగే తన రిపోర్ట్స్ని కూడా మ్యాచ్ కాలేదన్న విషయాన్ని బయట పెట్టకుండా తనకి ప్రాబ్లం ఉందని డాక్టర్తో అబద్ధం చెప్పించింది జ్యోత్స్న. తనకి డబ్బిచ్చి మరీ రిపోర్ట్స్ని తారుమారు చేసింది. డాక్టర్, అవును, ఇదిగోండి జ్యోత్స్న అసలైన బ్లడ్ శాంపిల్స్, మెడికల్ రిపోర్ట్స్, ఇవి సుమిత్ర గారికి ఏమాత్రం మ్యాచ్ కాలేదు. అంటే జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు.
దీప బ్లడ్ శాంపిల్స్ సుమిత్ర గారి బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి. ఇక అలాగే ఒక పేగు బంధానికి రక్త సంబంధికులకు మాత్రమే బోన్ మ్యారో మ్యాచ్ అవుతుంది. దీపది సుమిత్ర గారికి మ్యాచ్ అయింది అంటే దీపే మీ అసలైన కూతురు, దీపే కన్ఫామ్గా మీ కూతురు. ఈ విషయం మీకు చెప్పడానికి ఇక్కడికి పిలిచాను. ఖచ్చితంగా మీకు మీ పుట్టిన కూతుర్ల విషయంలో ఏదో పొరపాటు జరిగింది, అందుకే మీకు ఈ విషయం చెప్తున్నాను. 100% దీప మీ కూతురు, జ్యోత్స్న మాత్రం మీ కూతురు కాదు అని హారిక అక్కడ చెప్పేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక దశరథగా షాక్ అవుతాడు. దీప నాకు సుమిత్ర కన్న కూతురా, జ్యోత్స్న మా కూతురు కాదా? నమ్మలేకపోతున్నానే. సుమిత్ర కన్నది జ్యోత్స్ననే కదా, జ్యోత్స్నని పుట్టగానే నేను ఎత్తుకున్నాను కదా, మరి నా కూతురు కాదు అంటున్నారేంటి? నాకేమీ అర్థం కావట్లేదే. కంటితో చూస్తుందంతా నిజమే, మరి ఎక్కడ పొరపాటు జరిగింది, ఏం జరుగుంటుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక శివనారాయణ, నా కోడలిని మేమెవరం బ్రతికించుకోలేకపోయాం, తన రక్త సంబంధికులు మాత్రమే నా కోడల్ని బ్రతికించగలరు, కన్న కూతురు తన తోబుట్టువులు ఎవరైనా సుమిత్రని కాపాడగలరు అన్నారు. కానీ దీప సుమిత్రకి ఎలా బోన్ మ్యారో ఇవ్వగలిగింది? దీపకి సుమిత్రకి ఏ రక్త సంబంధం లేదు కదా, ఎలా ఇదంతా సాధ్యమైంది అని అంటూ ఉంటే దశరథ అప్పుడే బయటికి వస్తాడు. ఇక అక్కడే ఉన్న కాంచన, అవును నాన్న, దీపకి వదినకి ఏ సంబంధం లేదు, కానీ దీపది ఎలా వదినకి సరిపోయింది? తాత, మెడికల్స్లో ఇదొక అద్భుతం. అవును, దీపకి మమ్మీకి ఏ రక్త సంబంధం లేకపోయి ఉండొచ్చు, కానీ దీప కన్న తల్లికి మమ్మీ వాళ్ళ రిలేటివ్స్కి ఏదైనా సంబంధం ఉందేమో, ఆ రకంగా వాళ్ళ మధ్య బోన్ మ్యారో మ్యాచ్ అయిందేమో. అవునా జ్యోత్స్న? ఆ రకంగా జ్యోత్స్న దీపది మ్యాచ్ అయినప్పుడు మరి కార్తిక్ సుమిత్రకి మేనల్లుడే కదా, మరి కార్తిక్ ఎందుకు మ్యాచ్ కాలేదు చెప్పు జ్యోత్స్న. డాడీ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, అది డాడీ అని అంటూ ఉంటే, చూడు జ్యోత్స్న, తెలిసి తెలియకుండా మాట్లాడద్దు నాన్న, దీప సుమిత్రకి మధ్య ఏదో రక్త సంబంధం ఉంది, అందుకే వాళ్ళ బోన్ మ్యారో మ్యాచ్ అయింది.
అని అంటూ ఉంటాడు. సో ఫ్రెండ్స్,
Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి.